పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం శ్రీనగర్ సాగర్ సిమెంట్ ఫ్యాక్టరీ కార్మికుల నిరసన నేటికి రెండో రోజుకు చేరుకుంది. కార్మికులు గత 2 రోజుల నుంచి నిరసన మరియు ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఫ్యాక్టరీ కార్మికుల జీతాలను తక్షణమే ఒక్కొక్క కార్మికుడు 300 రూపాయలు పెంచాలని, ఫ్యాక్టరీ ఎంప్లాయీస్ తో పాటు మాకు కూడా కార్డు కార్మికులు ఇవ్వాలంటూ తెలియపరిచారు. ఫ్యాక్టరీ ప్రధాన గేట్ వద్ద కార్మికులు బైఠాయించి మా డిమాండ్లు పూర్తయ్యే వరకు ఫ్యాక్టరీ లోపలికి ఎవరిని అనుమతించబోమంటూ నిరసన చేపట్టారు. ఫ్యాక్టరీ కార్మికులు మాట్లాడుతూ గత 2 రోజుల నుంచి నిరసన చేపట్టినా ముఖ్యంగా హెచ్ఆర్ డిపార్ట్మెంట్ మొండి వైఖరి చూపిస్తున్నారని తెలిపారు.
అందరూ అంటే వెనక్కి రండి, వాళ్ళందరూ అంటే కూర్చున్నారండి. నుంచి వాళ్ళకి భోజనాలు. వాళ్ళకి 800 700 ఇచ్చి తెస్తారు.
మట్టంపల్లి నుండి ఎవరైనా వస్తే మాత్రం ఆపుతాం. మట్టంపల్లి బ్యాచ్ వస్తున్నారు, వాళ్ళు గిన వస్తే మాత్రం మేము ఆపేస్తాం. అదే లారీలు కూడా లోపలికి వెళ్ళావు, ట్రాన్స్పోర్ట్ ఆగిద్ది.
బయట వాళ్ళని 600 700 ఇచ్చి తీసుకొస్తారు.
ట్రాన్స్పోర్ట్ మాత్రం ఆగించండి. రండి రండి.
వచ్చేసరికి క్లింకర్ అయితే సిమెంట్ అయితే 1,00,000 టన్ను డిస్పాచ్ పోతుందండి. కొన్ని లక్షల టన్నులు తెస్తున్నారు. మేము అభివృద్ధికి పాటుపడలేదా? మా కుటుంబాలు ఎలా బతకాలండి? గత 25 సంవత్సరాల నుంచి చేసే వర్కర్లకి ఆ రోజు జేపీ వాళ్ళు స్కిల్ రేట్ ఇస్తే ఈ యాజమాన్యం కేవలం కొంతమంది హెచ్ఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, నరేందర్ రెడ్డి గారు పేర్లు చెప్తున్నా, మేము ఎవరికి భయపడం, కష్టపడి పనిచేస్తున్నాం. స్కిల్ రేట్ ఇచ్చి వాళ్ళని కంపెనీ కింద వాడుకొని మీరు చేయండి అయ్యా మేము స్కిల్ ఇస్తామని వాళ్ళు తగ్గించేసి వాళ్ళు పొట్టగొట్టారు. వారి వైఖరి కూడా చేపించుకొని పొట్టగొట్టారు. ఈరోజు కూడా మరీ మరీ చెప్తున్నాం, మా సివిల్ సోదరులు మేమంతా కాంట్రాక్ట్ వాళ్ళమే, వాళ్ళకు కూడా తక్షణమే హిందీ వాళ్ళ కార్డు ఇచ్చి వాళ్ళకు కూడా అన్ని సదుపాయాలు ఇచ్చి ప్రతి ఒక్కళ్ళకి 300 రూపాయలు జీతం పెంచే విధంగా పెంచే వరకు కూడా మా యొక్క నిరసనను ఇదే విధంగా తెలియజేస్తున్నాము. దయచేసి యాజమాన్యం వారు మా బాధను అర్థం చేసుకొని మా కుటుంబాలు మేము అందరం కూడా మీకు తోడ్పడి ఉంటామండి. మీ మీద ఎలాంటి లేదు, దయచేసి అర్థం చేసుకోండి. ఇది యాజమాన్యం దృష్టి వారికి మీడియా మిత్రుల ద్వారా, ప్రసార మాధ్యమాల ద్వారా ప్రతి ఒక్కళ్ళు తెలియజేసి మాకు సహకరించవలసిందిగా చూస్తున్నాము. గతంలో కూడా పలుమార్లు, ఒకసారి కాదండి 20 సార్లు లెటర్లు ఇచ్చాం, అన్ని విధాలుగా ఆదుకోమని చెప్పాం సార్. ఈ రోజు ఇచ్చే పక్కన ఉన్నటువంటి ఫ్యాక్టరీ వాళ్ళు ఒక కలాసీకి వచ్చేసి ఇక్కడ అక్కడ 100-150 రూపాయలు తేడా ఉంది సివిల్ వాళ్ళకి. చాలా దుర్మార్గంగా చేస్తున్నారు వీళ్ళు. కాంట్రాక్ట్ లోడింగ్ వాళ్ళకు కూడా 460 రూపాయలు దాకా ఇస్తున్నారు. ఇక్కడ పక్క ఫ్యాక్టరీ వాళ్ళు ఎంత ఇస్తున్నారు అవన్నీ కూడా ఉన్నాయి, మీకు తెలుసు, తెలియంది కాదు. ఏమన్నంటేనేమో తెలంగాణ స్టేట్ వేరు ఇది వేరు అంటున్నారు. ఇంకోటి అడిగితేనేమో జీవో అంటున్నారు. సార్, సెంట్రల్ గవర్నమెంట్ జీవో ప్రకారం మాకు ఇవ్వండి సార్. చెట్టినాడులో ఇస్తున్నారు. మీరు జీవో ప్రకారం పోయిన వాళ్ళు జీవో ప్రకారం చేయండి. మా పొట్టలు కొట్టొద్దు దయచేసి. మా బాధను అర్థం చేసుకోండి. 400 కుటుంబాలు మేము ఇక్కడ పనిచేస్తున్నామండి. ఈ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మీ పొగ మీ గాలి గతంలో పీల్చి మా పొలాలు పంటలు పండకుండా పోయినా కానీ మేము కంపెనీ అభివృద్ధికి తోడ్పడ్డాం. మీరు ఏదో పని దొరుకుద్దని చెప్పేసి మీరు ఎందుకు ఈ యాజమాన్యం వచ్చిన తర్వాత ఎందుకు ఇలా చేస్తున్నావు కాంట్రాక్ట్ కార్మికులు మాకు అర్థం కావట్లేదు. దయచేసి ఇక్కడ మేము ఒక బానిసల్లాగా చూడకుండా మేము కూడా ఈ యాజమాన్య అభివృద్ధికి తోడ్పడే వాళ్ళగా చూసి మంచి మనసుతో మా యొక్క జీతాలను, కనీస జీతాలను 300 రూపాయలు పెంచవలసిందిగా కోరుకుంటూ ప్రాధేయపడటం జరుగుతుంది.